Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోనైతే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్దారులకు సంబంధించి అదిరిపోయేటువంటి శుభవార్త అయితే వచ్చింది. అనగా మనకు జూలై 1వ తేదీన పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించి శుభవార్త అయితే వచ్చిందండి. అయితే మనకేంటంటే మనకు గత ప్రభుత్వంలో ఏ విధంగా పెన్షన్ల పంపిణీ అయితే చేశారో ఆ సిస్టమ్ని అయితే మనకు ఆల్మోస్ట్ అయితే రద్దు చేసి మనకు కొత్త పద్ధతులు అయితే మనకు పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. సో దీనికి సంబంధించి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరూ ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే మనకు జూలై 1వ తేదీ నుండి మనకు పంపిణీ చేయబోయేటటువంటి పద్ధతి ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే మనకు లాస్ట్ గవర్నమెంట్లో ఏదైతే పెన్షన్లు పొందుతూ వస్తున్నారో కొంతమంది పెన్షన్లు అనేవి కొన్ని కారణాల చేత అయితే రద్దు చేశారండి. సో తప్పనిసరిగా మీ యొక్క పెన్షన్ అనేది మీ ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా అనేది తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. సో ఆ లింక్ పైన మీరు జస్ట్ క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్ ఐడి కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే మీ యొక్క పెన్షన్ అనేది ఉందో లేదో కూడా మీకు క్లారిటీగా తెలుస్తుంది. తెలుసుకుందామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం అయితే మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో 3000 రూపాయలు ప్రతి నెల 1వ తేదీన ఉదయం 5 గంటలకు వాలంటీర్ల చేత పంపిణీ అయితే చేస్తూ వస్తూ ఉన్నారండి. అయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి మనకు ఎన్నికలు రావడంతో మనకు ఎన్నికల కోర్టు పెట్టడంతో 2 నెలలు మనకు పెన్షన్కి సంబంధించిన అమౌంట్ అనేది మనకు ప్రభుత్వం ఏదైతే పద్ధతిలో అమలు చేస్తూ వచ్చారో ఆ పద్ధతిలో వీరందరికీ అందలేదండి. సో మనకు ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే ఏప్రిల్ 1వ తారీఖున కొంతమందికి ఇళ్ల దగ్గర, మరికొంతమందికి ఏంటంటే సచివాలయాల దగ్గర అయితే పంపిణీ అయితే చేశారు. అలాగే మనకు మే 1వ తారీఖున మనకు కొంతమంది ఇళ్ల దగ్గర, మరికొంతమందికి ఏంటంటే డీబీటీ రూపంలో వారి యొక్క బ్యాంకు ఖాతాలు అనగా వారి యొక్క ఆధార్కు ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్కు డబ్బులు అయితే వేశారండి. ఇప్పుడు మనకు ఎన్నికలు అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. మనకు నూతన ప్రభుత్వం కూడా అయితే ఏర్పడింది. అయితే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పెన్షన్లకు సంబంధించి అనగా మనకు జూలై 1వ తేదీ నుండి మనకు ఏవైతే పెన్షన్లు ఇవ్వబోతున్నారో వీటికి సంబంధించి మనకు శుభవార్త అయితే చెప్పారు. ఈ పద్ధతిలో అయితే పంపిణీ అయితే చేయబోతున్నామని చెప్పేసి కూడా అయితే ఇంటిమేషన్ అయితే విడుదల చేశారండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి గత ప్రభుత్వంలో ఏదైతే 3000 ఇస్తూ మనకు పంపిణీ అయితే చేశారో ఆ పెన్షన్లు ఇప్పుడు ఏంటంటే మనకు 3000కు బదులుగా మనకు వృద్ధాప్య పెన్షన్లు 4000 రూపాయలు అయితే మీకైతే రాబోతున్నాయండి. అలాగే మనకు కొంతమందికి ఏంటంటే 6000, అలాగే ఎవరైతే వికలాంగులు ఉన్నారో వీరందరికీ లాస్ట్ గవర్నమెంట్లో మనకి ఏంటంటే 3000 రూపాయలు సో ఆ విధంగా ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే మనకు వికలాంగులకు 6000 రూపాయల పెన్షన్ అయితే పొందబోతున్నారండి. అలాగే పెన్షన్దారులకు సంబంధించి మరిన్ని శుభవార్తలు అయితే చెప్పడం అయితే జరిగింది. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఒకవేళ మీరు పెన్షన్కి సంబంధించినటువంటి డబ్బులు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 3 నెలలకు సంబంధించిన డబ్బులు అనేది మీరు పొందలేదు, అంటే గత గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు డబ్బులు పొందలేని వారు ఉంటే కనుక అలాంటి వాళ్ళు మీరు టెన్షన్ పడకండి. అయితే మీకు 3 నెలలకు సంబంధించినటువంటి అమౌంట్ ఏవైతే ఉన్నాయో సో అవి మేము పంపిణీ చేస్తామని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ప్రచార సమయంలో కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనకు ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కాబట్టి మనకు 3 నెలలకు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులను మేము మా ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సో 4,000 రూపాయలు అయితే ఇస్తారు కాబట్టి ఈ 4,000 తరహాలోనే 3 నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అనేవి మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. సో గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాలంటే 60 సంవత్సరాలు కంప్లీట్ కాకపోతే మీరు పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అనేది రాదండి. అయితే ఇప్పుడు మనకు ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మనకేంటంటే ప్రతి ఒక్కరు బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరూ వచ్చేసి 50 సంవత్సరాలు కంప్లీట్ అయితే చాలండి, మీరు పెన్షన్కి సంబంధించి ఈజీగా అప్లై అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా అప్లై చేసుకుంటే ఎలిజిబిలిటీ ఎవరైతే వెరిఫికేషన్ అనేది అయిన తర్వాత ఎలిజిబుల్స్గా మనకు పరిగణిస్తారో వారందరికీ పెన్షన్కి సంబంధించిన డబ్బులు అనేది పంపిణీ చేస్తారు. అలాగే మనకు ఇప్పుడు గవర్నమెంట్ అయితే మారింది కాబట్టి మనకు గత గవర్నమెంట్లో పెన్షన్దారులకు సంబంధించి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో ప్రతి నెల వాళ్ళందరికీ ఏంటంటే ఈ 3,000 రూపాయల పెన్షన్ అనేది మనకు వాలంటీర్ల చేత పంపిణీ అయితే చేస్తూ వచ్చారండి ఏపీ ప్రభుత్వము. అయితే ఇప్పుడు మనకు గవర్నమెంట్ మారింది కాబట్టి మన యొక్క రాష్ట్రానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ముఖ్యమంత్రి కాబట్టి సో ఇప్పుడు మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి పంపిణీలో మనకు కొన్ని మార్పులు అయితే చేసే అవకాశం అయితే ఉంది అని చెప్పేసి కూడా చాలామంది అయితే అనుకుంటున్నారు. బట్ ఏంటంటే మనకు లాస్ట్ గవర్నమెంట్లో ఇచ్చిన విధంగా వాలంటీర్లతో పంపిణీ అయితే చేస్తారా, లేదంటే కనుక మేము పెన్షన్లకు సంబంధించి ఎక్కడైనా లైన్లో నిలబడుకొని మేము పెన్షన్లు అనేది తీసుకొని రావాల్సి ఉంటుందా అని చెప్పేసి కూడా చాలామందికి ఒక అపోహ అయితే ఉంది. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్దారులకు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బులకు మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం అయితే లేదు. సో ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది మేము కొనసాగిస్తాము. వాలంటీర్లకు గత ప్రభుత్వంలో 5,000 రూపాయలతో అయితే కొనసాగించారు. బట్ ఇప్పుడు ఏంటంటే మేము వాలంటీర్లకు 10,000 రూపాయలు చేసి వారికి అయితే కొనసాగించబోతున్నామని చెప్పేసి కూడా అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే మనకు గత గవర్నమెంట్లో వాలంటీర్లు ఎవరైతే నియమించారో వారిని మాత్రం నియమించకుండా టోటల్గా వారిని రిమూవ్ చేసి సో మన యొక్క ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి సో తెలుగుదేశం ప్రభుత్వంలో మనకేంటంటే కొత్తగా వాలంటీర్లు అనేది ఎన్నుకుంటారండి. సో ఎన్నుకున్న తర్వాత మనకేంటంటే ఈ జూలై నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు వారి చేత ఇంటింటికి వెళ్ళి పంపిణీ అనేది చేయడం అయితే జరుగుతుందండి. అయితే మనకు వృద్ధులకు సంబంధించి 4,000 రూపాయల పెన్షన్ అనేది పంపిణీ అయితే చేస్తారు. వికలాంగులకు సంబంధించి 6,000 రూపాయల పెన్షన్లు అనేది పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. అలాగే మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో అంటే 3 నెలల నుండి పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకోకుండా ఈ విధంగా ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఈ 3 నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో 3 నెలలకు సంబంధించిన పెన్షన్ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ వారికి అంటే వృద్ధులు ఎవరైనా తీసుకుని వారు ఉంటే కనుక ఆల్మోస్ట్ వీరికి ఏంటంటే 12,000 రూపాయల వరకు అయితే పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా మనకు పెన్షన్లకు సంబంధించి చాలా శుభవార్తలు అనేవి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే మనకు వాలంటీర్ వ్యవస్థను అయితే పెడుతున్నారు. వాలంటీర్ల ద్వారా మీ యొక్క పెన్షన్కు సంబంధించినటువంటి పంపిణీ అనేది చేయడం అయితే జరుగుతుందండి. ఒకవేళ ఎవరైనా ఇంటి దగ్గర ఉండకుండా, అంటే ఒక ప్రదేశంలో ఉంటూ వేరొక ప్రదేశానికి వెళ్ళి స్థిరపడిన వాళ్ళు కొంతమంది అయితే ఉన్నారు. అలాంటి వాళ్ళకు సంబంధించి మీరు పెన్షన్కి సంబంధించినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో మీరు తీసుకోవాలంటే మీరు ముందు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వచ్చి మీరు అమౌంట్ అనేది రిసీవ్ చేసుకుని మళ్ళీ ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడికి వెళ్ళి మీరు వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో మనకేంటంటే ఈ పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే 1వ తారీఖు 2వ తారీఖే కాకుండా మనకు ఆల్మోస్ట్ గత ప్రభుత్వంలో 5 రోజులు పంపిణీ చేశారు. ఈ ప్రభుత్వంలో మాత్రం 7 రోజుల వరకు అయితే పెన్షన్లకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క అర్హుడికి అందేలా పెన్షన్ డబ్బులు సో పంపిణీ అయితే చేయబోతున్నారండి. సో ఇదండి మనకు ఈ పద్ధతిని, అంటే మనకు గత ప్రభుత్వం ఏదైతే వాలంటీర్లను కొనసాగించి మనకు పంపిణీ చేశారో ఆ వాలంటీర్లు లేకుండా మనకు కొత్తగా నూతనంగా మనకు వాలంటీర్ వ్యవస్థను పెట్టి వాలంటీర్లను మనకు సెలెక్ట్ చేసి వారి చేత పెన్షన్ల పంపిణీ అనేది చేపడతారండి. సో ఇదండి మనకు వాలంటీర్లకు సంబంధించి ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి కొత్తగా ఎవరైతే పెన్షన్లు మేము అప్లై చేసుకోవాలని చెప్పేసి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకు సంబంధించి కూడా శుభవార్త అయితే చెప్పారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లకు సంబంధించినటువంటి కొత్త పెన్షన్లకు కానివ్వచ్చు, అలాగే పెన్షన్ల పెంపుకు సంబంధించి కానివ్వచ్చు, వారిపై సీరియస్గా ఫోకస్ చేసి వారికి పెన్షన్లు పెంపుకు సంబంధించి కూడా సంతకం అయితే చేస్తాము. అలాగే పెన్షన్లకు సంబంధించి ఏవైతే కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు 50 సంవత్సరాలు ఉంటే వెంటనే అప్లై చేసుకునే విధంగా కూడా అయితే మేము అధికారిక వెబ్సైట్ అనేది విడుదల చేస్తాము. సో దాని ద్వారా మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు. అయితే పెన్షన్లకు సంబంధించి మనకు విధి విధానాలు కూడా అయితే రూపొందించి మనకు విడుదల చేయడం అయితే జరుగుతుందండి. సో ఇలాంటి అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి విధి విధానాలకు మీరు లోబడి ఉంటే కనుక పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి విధి విధానాలు మీరు క్రాస్ చేస్తే కనుక మీరు పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవడానికి అయితే వీలైతే లేదండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.